గోరుచిక్కుడుకాయ ఫ్రై ఈజీగా సింపుల్గా చేసుకుందాము. దీనికి నేను హాఫ్ కిలో గోరుచిక్కుడు తీసుకున్నాను. ఈ విధంగా పెద్ద సైజుగా కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం వాటర్ వేసుకొని ఒక విజిల్, ఎక్కువ విజిల్ పెడితే కూడా కాయ మెత్తబడిపోతుంది. ఉడికించుకున్న వాటర్ని వాడద్దు, దాన్ని తీసేసి వడగట్టి పెట్టుకోవాలి. ఇది చాలా మంచిదండి. దీంట్లో ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు, పోపు దినుసులు, ఆవాలు, పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆనియన్స్. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి దీనికి. శనగపప్పు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనము కాయ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ కానీ ఏం వేయలేదు కాబట్టి హాఫ్ కిలోకి తగినంత సాల్టు, ధనియా పొడి, మిరప్పొడి, పసుపు పొడి ఇవన్నీ మళ్ళీ కొంచెం కొంచెం వేసుకొని మనం ఉడకపెట్టుకున్న కాయని కూడా వేసేసుకోవాలి. దీంట్లో ఇది కాయ బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఒక కిలో కేజీ మటన్లో ఉండే శక్తి గోరుచిక్కుడులో ఉంది. మటన్ చికెన్లో ఉన్న ప్రోటీన్ దీంట్లో ఉంటుందండి గోరుచిక్కుడులో. దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చు. కానీ ఇది ఫ్రై చేసేటప్పుడు శనగకాయ పప్పులు వాడకూడదండి. లేత కొబ్బరిని వాటికే వాడాలి. లేత కొబ్బరితో తీసుకుంటేనే దీని యొక్క ఔషధ బెనిఫిట్స్ అన్నీ మన ఆరోగ్యం మనకు అందుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే రెడీ అండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. చాలామంది గోరుచిక్కుడుల మీద చాలా అపోహలు ఉన్నాయి. అవన్నీ తోసేసి ఈ కాయని బాగా ఫ్రీగా తీసుకోవచ్చు. అట్లనే ఎక్కువ తీసుకోకుండా వారానికి ఒక్కసారి ట్రై చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సింపుల్గా అయిపోతుందండి. ఉడకపెట్టి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. గోరుచిక్కుడుకాయలు పెద్దవాళ్ళు అంటారు, గోరుచిక్కుడులో గోరుచు గోరంత గోరంత చిక్కుడు కొండంత ఆరోగ్యం అంటారు. ఈ విధంగా ప్రాసెస్లో ట్రై చేయండి. దీని కాంబినేషన్ రసం ఉంటే సరిపోతుందండి. చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్ అండి.